ఎలివేట్ అంటే తనకు తానే హీరో అనే విధంగా ఏ విధంగా ప్రదర్శించిండో బిఫోర్ ముఖ్యమంత్రి మనం చూస్తున్నాం. సో దాంతో పాటుగా ఇప్పుడు ponguleti srinivas reddy దగ్గర ఒక ఆయుధం ఉంది. ఖమ్మం జిల్లా మొత్తం తన చేతిలో ఉంది, నల్గొండ కాస్తో కూస్తో తన చేతిలో ఉంది, ఇటు వరంగల్కి సంబంధించి కూడా కాస్తో కూస్తో తన చేతిలో ఉంది. దాదాపుగా ponguleti srinivas reddy దగ్గర పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని. ఇప్పుడు బీఆర్ఎస్ నుండి వెళ్ళిపోయిన వాళ్ళతో కలిపితే మొత్తం ఆయన దగ్గర ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య ఇరవై ఐదుకు చేరింది. ఎవరి దగ్గర? పొంగులేటి దగ్గర. ponguleti srinivas reddy దగ్గర మొత్తం కాంగ్రెస్లో ఉన్న వారి సంఖ్య ఎమ్మెల్యేల సంఖ్య ఇరవై ఐదు మంది ఉన్నారు. సో ఈయన ఎప్పుడైనా మనకు ఏకు మేకైతాడు, ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయని ఏం చేసిండు అంటే టార్గెట్ చేసిండు. ఎట్లా టార్గెట్ చేసిండు అనేది మీరు ప్రతిదీ కూడా చూడాలి. ఇగో పొంగులేటిని టార్గెట్ చేస్తున్న ఆర్కే రేవంత్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో లుకలుకలు బయటపడుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో అని అందరిలో టెన్షన్గా ఉంది. ఇప్పటికే గులాబీ పార్టీ నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని రేవంత్ పెద్ద తప్పే చేశారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎపిసోడ్ నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అసంతృప్తిలోకి వెళ్లారు. అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటుందా లేదా అన్న టెన్షన్ కూడా అందరిలో ఉంది. ఇది ఒక్కరిలో కాదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే గద్వాల ఎమ్మెల్యేకి సంబంధించి కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్ని కలిసిండు. కేటీఆర్ని కలిసిన తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటంటే మళ్ళీ పూర్తి స్థాయిలో ఆయనకు ఒక ఎమ్మెల్యేకు నాకు తెలిసి కండువా నాలుగైదు సార్లు కప్పడం నేను బహుశా ఈ చరిత్రలో ఎక్కడ చూడలేదు. అది కేవలం బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైంది. అది మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ఏది ప్రభుత్వానికి సంబంధించి మాత్రమే సాధ్యమైన పరిస్థితి కనబడింది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది? రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటుందా, ఊడిపోతుందా? నిజంగా ఉంటే ఏ విధంగా ఉండగలుగుతుంది? ప్రభుత్వం పడిపోతే ఏ విధంగా పడిపోతుంది? లేకపోతే కొత్త ముఖ్యమంత్రి వస్తే ఎవరు వస్తారని ఒక వ్యూహం కూడా మొదలైన పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి కూడా చెప్తా, ఒకసారికి చూద్దాం. ఇలాంటి నేపథ్యంలో తెలంగాణకు సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఓ పత్రిక టార్గెట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆయన గురించి వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో వార్తలు రాస్తూ విదేశాలకు చెందిన ఓ బ్యాంకు షూరిటీ పెట్టి వేల కోట్లల్లో కోట్లల్లో తీసుకున్నాడనేది, కోట్లల్లో షూరిటీ పెట్టి కోట్లల్లో పైసలు తీసుకున్నాడని ఓ కథనాన్ని ప్రచురించింది. అయితే గతంలో ఇదే అంశానికి సంబంధించి ఇద్దరు జర్నలిస్టులు ఒక ఎవరు మన కాంట్రాక్టర్కు సంబంధించి ఇదే ఎపిసోడ్ అయితే కొనసాగింది. ఈ వార్తల నేపథ్యంలో వంద కోట్ల నష్టపరిహారం వేస్తానని సదరు బ్యాంకు గతంలో ఆయనను హెచ్చరించింది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేస్తూ అలాంటి వార్తలే రాయిస్తుంది. దీని వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే ఆ ఎల్లో మీడియాలో పేరుగాంచింది. ఎందుకంటే అది ఎప్పుడు కూడా చంద్రబాబు చెప్పినట్టుగా నడుచుకుంటుంది అనేది రేవంత్ రెడ్డి చెప్పిండు. ముందుగా ముందుకు వెళ్తాడని ఇప్పటికే అందరూ అంటున్నారు. అయితే తెలంగాణలో ప్రభుత్వంలో ponguleti srinivas reddy హైలైట్ కాకూడదని, అతని స్థాయి తగ్గించాలని నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఇలా స్కెచ్ వేశాడని కొంతమంది తెలంగాణ వాదులు అంటున్నారు. అందుకే తనకు అనుకూల మీడియాలో ponguleti srinivas reddy మీద వరుస కథనాలు కూడా రాయిస్తున్న పరిస్థితి కనబడుతున్నది.
మీకు ఈ విషయంలో చాలా క్లారిటీగా కూడా విషయాలు చెప్పాలి. ponguleti srinivas reddy Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖమ్మం జిల్లాలో తనకంటూ తిరుగు లేకుండా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా తన జెండా ఎజెండా ఒకటే, పూర్తి స్థాయిలో గత అనుభవాలను నెమరేసుకొని భవిష్యత్తులో అలాంటి అనుభవాలు రిపీట్ కాకుండా తన చేతిలో ఒక ఇరవై ఐదు మందిని మాత్రం గుప్పిట్లో పెట్టుకున్నాడు. సో తను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా రేవంత్ రెడ్డి కంటే కాస్త ఎక్కువ పేరు వస్తుంది, రేవంత్ రెడ్డి కంటే కాస్త హుందాతనంగా కనబడతాడు, రేవంత్ రెడ్డి కంటే కొంచెం సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డికి మించిపోతున్నాడనే ఒక కారణం చేత సదరు అంటే మన వీళ్ళ యొక్క అనుకూల మీడియాలో పదే పదే ఏది ponguleti srinivasa reddy మీద కథనాల మీద కథనాలు రాయిస్తూనే ఉన్నది. అది ఒక్క కథనమా రెండు కథనాలా అని చూసేలోపు దాదాపుగా ఇప్పటికే పది ఎపిసోడ్లు దాటిపోయింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి పరిస్థితులలోనే పొంగులేటి ఒక వ్యూహం వేసిండు. తీసుకుపోయి వంద కోట్లకు నష్టపరిహారం వేస్తా బిడ్డ మళ్ళీ కక్కాలి ఒక్కొక్కడు అని చెప్పేసాడు. చెప్పగానే కాస్త వెనకడుగు వేసిర్రు అనేది మనకున్న ప్రాథమిక సమాచారం. దానితో పాటుగా కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు ఉన్నది అనేది వాస్తవమైన మాట. దానికి సంబంధించి మీకు గతంలోనే చెప్పా. ఎందుకంటే ఆరుగురు ఎమ్మెల్యేలు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దాంట్లో ఆరుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడే అసంతృప్తితో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎప్పుడెప్పుడు ఈయన పరిస్థితి పోతుందా అనే పరిస్థితి, అంటే సీఎం సీట్లకెళ్ళి రేవంత్ రెడ్డి ఎప్పుడు పోతాడా అనేది ఒకటి అంశం. ఇక ఇంకొకటి ఏంటంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ponguleti srinivasa reddy చుట్టూ కూడా ఏంది అంటే ఒక కంచెను అంటే అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం చేస్తాను. ఆయనను మీడియాలో ఎక్స్పోజ్ చేయకుండా ఆయన మీద దుష్ప్రచారం చేస్తూ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి చేస్తున్నా. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏకంగా ఆయనే స్వయాన కూడా జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి. తన మీడియా తనకు సంబంధించి వ్యక్తిగతంగా తన పార్టీకి సంబంధించిన వాళ్ళే చేస్తున్నారు, కుట్రలు చేస్తున్నాడు, అసత్య ప్రచారం చేస్తున్నారని ఒక వ్యక్తి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ పార్టీ మీదనే ఫిర్యాదు చేసిన ఘటనలు ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అంటే ఇప్పుడు కూడా చేయడు అన్న గ్యారంటీ, అధికారం మనదే, పబ్బం మనదే, రాజ్యం మనదే, రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టుగా ఏదైనా చేయొచ్చు అనే ఆలోచనలో ఉన్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ponguleti srinivasa reddyకి సంబంధించి తనను నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి అంటే తన యొక్క వ్యక్తిగత డ్యామేజ్ చేయడం కానీ దాంతోపాటు రకరకాలుగా ఆయనను ఏంటంటే డిస్కరేజ్ చేయడానికి ప్రయత్నం అయితే జరుగుతున్నది. సో దీంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలో లుకలుకలో నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే అసంతృప్తి ఉన్నారు, దాంతోపాటు ముగ్గురు మంత్రులు అసంతృప్తితో ఉన్నారు. ఇంకా లెక్కేసుకుంటే మొత్తం పన్నెండు మంది ఎమ్మెల్యేలు కూడా అసంతృప్తి ఉన్నారు. అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ప్లస్ ముగ్గురు దాదాపుగా ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు, అంటే దాదాపుగా ఇరవై రెండు సంఖ్య బలంగా కూడా రేవంత్ రెడ్డి మీద అసంతృప్తితో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఒక రాజకీయ వ్యూహమే నడుస్తుంది. వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు అనేది వాళ్ళే చెప్పిళ్ళు, ఇది మాది మహాసముద్రం అని. ఆ మహాసముద్రంలో సునామీ రావచ్చు, బంగాళాఖాతమే రావచ్చు, లేకపోతే వాయుగుండే రావచ్చు, లేదా అల్పపీడనమైన కావచ్చు, లేకపోతే అలలు ఏ విధంగానైనా కావచ్చు. సో కాంగ్రెస్ పార్టీలో మాత్రం లుకలుకలు అనేది వాస్తవం. ఒకరి ఎదుగుదలకు తోడ్పడకుండా పూర్తి స్థాయిలో కూడా ఒక మంత్రిని టార్గెట్ చేస్తూ వారి యొక్క సదరు ఛానల్కు సంబంధించి పూర్తి స్థాయిలో కథనాలను ప్రచురిస్తూ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు ఈ పార్టీలో ఉండుడెందుకు అనేది బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు వ్యక్తం చేస్తున్నారు అనేది కూడా ఉన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి కొత్త టెన్షన్ మొదలైంది. ఇగో రాష్ట్రంలో ఉప ఎన్నికలు టైటిల్ సూపర్ ఉన్నది కదా, నిజమే. ఇక్కడ